కోవిడ్-19 ప్రభావంతో మూతపడిన సినిమా థియేటర్లు ఎట్టకేలకు 9 నెలల అనంతరం తెరుచుకున్నాయి. Mandapeta లో రాజారత్న థియేటర్ నిర్వాహకులు శుక్రవారం సినిమాను ప్రదర్శించారు. ఈ సందర్భంగా హాల్ మొత్తాన్ని ప్రత్యేక యంత్రాలతో శానిటైజ్ చేశారు. అనంతరం థియేటర్ యజమాని పడాల దుర్గారెడ్డి VBC న్యూస్తో మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఉత్తర్వుల మేరకు కోవిడ్ నిబంధనలను ఖచ్చితంగా అమలు చేస్తూ సినిమాలు ప్రదర్శించనున్నట్లు తెలిపారు. ఎప్పట్లానే రోజుకు 4 ఆటలు ప్రదర్శించడం జరుగుతుందని, అయితే ప్రతి ఆటకు మధ్య థియేటర్ మొత్తాన్ని పూర్తి స్థాయిలో శానిటైజ్ చేస్తామని చెప్పారు. సిట్టింగ్ కెపాసిటీ సగానికి తగ్గించడం జరిగిందని, సీటు విడిచి సీటులో సామాజిక దూరం పాటిస్తూ ప్రేక్షకులు కూర్చునే విధంగా ఏర్పాట్లు చేయటం జరిగిందన్నారు. మాస్కు ఉన్నవారిని మాత్రమే థియేటర్ లోపలకు అనుమతించడం జరుగుతుందన్నారు. పూర్తి స్థాయి జాగ్రత్తలతో సినిమా ప్రదర్శనలను నిర్వహిస్తామని, ప్రజలు నిర్భయంగా థియేటర్లకు రావచ్చునని తెలిపారు. కరోనా ప్రభావంతో దారుణంగా కుదేలైన సినీ పరిశ్రమను ఆదుకునేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని ఈ సందర్భంగా ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో థియేటర్ మేనేజర్ పడాల జగదీష్, పరిమి కపిల్ చౌదరి, శ్రీరామ్, వెంకట్రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇలా ఊపుతూ ఉండాలి, ఒకే చోట పెట్టకూడదు, కిందకి పెట్టకూడదు.
పైకి.
ఈరోజు మన Mandapeta టౌన్లో మన రాజారత్న థియేటర్లో మళ్ళీ అందరికీ మన ప్రేక్షకులకి, సినీ ప్రేక్షకులందరికీ కూడా కేంద్ర రాష్ట్రాలు ఇచ్చిన జీవో ప్రకారం మనం తీయటం Mandapeta టౌన్లో రాజరత్న థియేటర్ తీయటం జరిగింది. అన్ని కోవిడ్-19 నిబంధనలు మేము పాటిస్తూ ప్రతి షోకి కూడా శానిటైజింగ్ చేయటం జరుగుతుంది. అలాగే కూడా మన సినీ అభిమానులందరికీ కూడా ఈ 10 నెలలు కూడా అన్ని రంగాల కన్నా మన సినీ పరిశ్రమ చాలా ఇబ్బందుల్లో ఉంది. ఈ సినీ పరిశ్రమని అందరూ ప్రేక్షకులందరూ కూడా మన థియేటర్లకి మళ్ళీ వచ్చి ఆదరిస్తారని, అలాగే గవర్నమెంట్ మన రాష్ట్ర జగన్మోహన్ రెడ్డి గారు మన సీఎం గారు ఇచ్చిన ఆదేశాల మేరకు మేము ప్రతి షోకి కూడా ప్రేక్షకులకి శానిటైజింగ్ చేయటం జరుగుతుంది. ప్రతి షోకి కూడా మేము ప్రతి సీటు కూడా మేము శానిటైజింగ్ చేయటం, అలాగే లోపలికి వెళ్ళి ప్రేక్షకులకి మాస్క్ లేకుండా లోపలికి మేము ఎలా చేయటం లేదు, టెంపరేచర్ చెక్ జరుగుతుంది ఎంట్రన్స్లోను. అలాగే అన్ని రంగాల్లోకి మన సినీ పరిశ్రమ మరీ ఇబ్బందుల్లో ఉంది. మళ్ళీ అందరూ కూడా ఆధారపడకుండా ప్రేక్షకులందరూ కూడా మళ్ళీ థియేటర్లకు వచ్చి ఈ కష్టకాలంలో ఉన్న సినీ పరిశ్రమని ఆదుకుంటారని అందరికీ కూడా మన Mandapeta టౌన్లో ఉన్న మొట్టమొదటిసారిగా మన రాజరత్న థియేటర్లో ప్రారంభించడం జరిగింది ఈ రోజున. కావున అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు.
ఇప్పుడు ఈ సీటింగ్ కెపాసిటీ మీద ఏమైనా జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుందండి?
మన రాష్ట్ర గవర్నమెంట్ ఇచ్చిన ఆదేశాల మేరకు మేము 50% సిట్టింగ్ కెపాసిటీనే మేము చేయటం జరుగుతుంది. అంటే సీటు పక్కన ఒక సీటు వదిలేసి మళ్ళీ ఇంకొక సీటులో మేము ప్రేక్షకుల్ని కూర్చోబెట్టడం జరుగుతుంది. అలా 50% మేము టికెట్లు బయట అమ్మటం జరుగుతుంది. ఎవరికి కూడా ఏ ఇబ్బందులు లేకుండా ప్రేక్షకులు ధైర్యంగా థియేటర్లకు వచ్చి ఈ సినీ పరిశ్రమని ఆదరిస్తారని ఇట్లు మేము ఈ రాజారత్న థియేటర్ తరపున మన Mandapeta టౌన్లో ఉన్న సినీ ప్రేక్షకులందరినీ కూడా కోరుతున్నాం.